Hi friends, welcome back to my channel. Sankranti special కజ్జికాయల్ని అసలు పీట అవసరం లేకుండా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్ టేస్ట్తో చేసేస్తారు. ముందుగా 2 కప్పుల మైదా పిండిని తీసుకోవాలండి. మీరు కావాలంటే మైదా పిండికి బదులు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. 2 కప్పుల మైదా పిండిని ఇలా జల్లెడ పట్టుకోవాలి. పిండిలో ఏమైనా నలకలు ఉంటే తీసేసుకోవాలి. పిండిని జల్లెడ పట్టుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు సన్న ఉప్మా రవ్వని వేసుకోవాలండి. సన్న ఉప్మా రవ్వ అంటే సుజి రవ్వ అని కూడా అంటారు కదా, దీన్నే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. సుజి రవ్వ లావుగా ఉందంటే ఒకసారి గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 నుంచి 3 స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే కాచిన నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే చిటికెడు సాల్ట్ను కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఇలా పిండిని ప్రెస్ చేసినప్పుడు ఇలా ముద్దలా కట్టాలండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి పిండిని. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇలా ఉండాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని ఏదైనా క్లాత్ని కానీ ఏదైనా గిన్నెని కానీ కప్పి 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కజ్జికాయలోని స్టఫ్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న నెయ్యిలోకి హాఫ్ కప్ సుజి రవ్వని యాడ్ చేసుకోవాలండి. సన్నని మంటపై ఫ్రై చేసుకోవాలి. ఉప్మా రవ్వ కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ వేగడానికి 2 నిమిషాలు పడుతుందండి. ఈ రవ్వ బాగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ సన్నగా తురుముకున్న ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. రవ్వని కొబ్బరి పొడిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కాజు ఇంకా బాదం సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే మన ఇష్టం అండి, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, మనం ఏ పిండి వంటకైనా ఒక మెజర్మెంట్నే వాడాలి, అప్పుడే పిండి వంటలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ మెజర్మెంట్ కోసం ఒక కప్పునే వాడానండి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్ షుగర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. షుగర్ అనేది కొంచెం లావుగా ఉంటుంది కదా, మరీ పౌడర్లా కాకుండా కొంచెం కోన్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న షుగర్ని మనం ఫ్రై చేసుకున్న రవ్వలోకి వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. షుగరు రవ్వ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు షుగర్ ఎక్కువ తినేవారైతే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడే 2-3 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకొని గ్రైండ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కజ్జికాయల్లోకి లోపల స్టఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా కలుపుకున్న పిండిని మరో 2 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న పిండిలో నుండి పూరికి ఎలా అయితే మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటామో అలా అన్ని ముద్దలను చేసి పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా వాటిపై ఒక కాటన్ క్లాత్ని కప్పి ఒక ముద్దను తీసుకొని చపాతీ పూరిలా రుద్దుకోవాలి. పూరిలా చేసుకున్నప్పుడు కొంచెం పొడి పొడిని తీసుకొని పూరిలా రుద్దుకోవాలండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ప్రెస్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకోండి.
అయితే అన్ని కజ్జికాయలు సమానంగా ఒకటే షేప్లో రావడానికి ఇలా షార్ప్గా ఉన్న ప్లేట్ని తీసుకొని ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేయాలండి. సైడ్కి ఎక్స్ట్రా పిండి వస్తుంది కదా, ఆ ఎక్స్ట్రా పిండిని తీసేసి నెక్స్ట్ పిండి మనం ఏదైతే ముద్దలో కలుపుకుంటామో ఆ ముద్దలో కలుపుకొని మరో చపాతీలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు చేసుకున్న పిండిలోకి 2 స్పూన్ల రవ్వని మధ్యలో యాడ్ చేసుకోవాలండి. మధ్యలోకే వేసుకోవాలి, కార్నర్కి వేసుకున్నామంటే క్లోజ్ చేసేటప్పుడు పిండి అనేది బయటికి వస్తుంది. పిండిని మధ్యలోకి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని అంచుల చుట్టూ వాటర్ని రాయాలండి. ఇలా అంచుల చుట్టూ వాటర్ రాసిన తర్వాత ఇలా నిదానంగా క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఒకసారి లైట్గా ప్రెస్ చేయాలి చుట్టూ. ఇప్పుడు ఒక ఫోర్కుని తీసుకొని ఇలా డిజైన్లా వేసుకుంటే పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందండి. ఒకవేళ మీ దగ్గర కజ్జికాయల పీట ఉంటే దానికి పిండిని కానీ ఆయిల్ని కానీ వేసి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని కజ్జికాయలు చేసుకొని ఒక ప్లేట్లోకి సిద్ధం చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక నిదానంగా ఒక్కొక్క కజ్జికాయని ఆయిల్లోకి వదులుకోవాలి. కడాయిలోకి ఎన్ని కజ్జికాయలు సరిపోతాయో అన్ని మాత్రమే వేసుకోవాలండి, లేదంటే తిప్పుకునేటప్పుడు వీలుగా ఉండదు. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కజ్జికాయలని ఫ్రై చేసుకోవాలి. ఇలా కజ్జికాయలు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవాలండి. ఇలా మిగతా కజ్జికాయలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, పర్ఫెక్ట్ అండ్ టేస్టీ కజ్జికాయలు రెడీ అయిపోయాయి. ఈ సంక్రాంతికి ఇంట్లో వారికి చేసి పెట్టండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.